రైతు సోదరులారా, మనకందరికీ ఒక ఆలోచన ఉంటుంది. ఎక్కువ ఎరువులు వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది అని. కానీ ఇది నిజమా, లేదా మనకు తెలియని నష్టం జరుగుతుందా?
हम धरती माता को अगर नहीं बचाएंगे तो यूरिया की कितने ही थैले डाल दे, ये धरती मां हमें कुछ नहीं देगी।
ఎక్కువ రసాయన ఎరువులు వాడితే మట్టిలోని మంచి సూక్ష్మజీవులు చనిపోతాయి. మట్టి గట్టిగా మారుతుంది. నీరు నిల్వ ఉండదు. మొక్కలు వేగంగా పెరిగినా బలహీనంగా ఉంటాయి. రోగాలు, పురుగులు ఎక్కువగా వస్తాయి. ఇది నెమ్మదిగా జరిగే నష్టం, మనకు వెంటనే కనిపించదు.
और इसलिए जैसे शरीर में बीमारी हो जाए तो दवाई भी हिसाब से लेनी पड़ती है। दो गोली की जरूरत है, चार गोली खा लें तो शरीर को फायदा नहीं, नुकसान हो जाता है।
రైతు సోదరులారా, మీరు వేసే ఎరువుల్లో మొక్కలు ఉపయోగించేది కేవలం 30 నుండి 50% మాత్రమే. మిగిలినది నీటిలో కలుస్తుంది, గాలిలో ఆవిరైపోతుంది, లేదా మట్టిలో బంధించబడుతుంది. అంటే సగం డబ్బు వృధా. ఇంకో ముఖ్యమైన విషయం, ఎరువులు పెంచితే దిగుబడి కూడా అలాగే పెరుగుతుందా? లేదు రైతు సోదరులారా, ఒక స్థాయి వరకు మాత్రమే. ఆ తర్వాత ఎక్కువ ఎరువులు దిగుబడిని కూడా తగ్గిస్తాయి.
वैसा ही ये धरती मां को भी अगर हम जरूरत से ज्यादा, पड़ोस वाला ज्यादा बोरी डालता है इसलिए मैं भी बोरी डाल दूं, इस प्रकार से अगर करते रहेंगे तो ये धरती मां हमसे रूठ जाएगी।
అయితే పరిష్కారం ఏంటి? Biofertilisers. ఇవి ఎరువులు కాదు, మొక్కలకు సహాయం చేసే మంచి సూక్ష్మజీవులు. ఇవి నత్రజని అందిస్తాయి, ఫాస్ఫరస్, పొటాష్ కరువు చేస్తాయి, వేర్లు బలంగా పెరిగేలా చేస్తాయి. ఇక్కడ Biofactor ప్రత్యేకత ఎన్క్యాప్సులేటెడ్ biofertilisers. అంటే ఈ సూక్ష్మజీవులు ఒక రక్షణ కవచంలో ఉంటాయి, ఎండలో చావవు, ఎరువులతో కలిపినా నష్టపోవు, మట్టిలో నెమ్మదిగా విడుదలవుతాయి. జీవన ఎరువులు వాడితే రసాయన ఎరువులు 20 నుంచి 30% తగ్గించవచ్చు. కొన్ని పంటల్లో 40% వరకు కూడా తగ్గించవచ్చు. దిగుబడి తగ్గదు, లాభం మాత్రం పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మార్కెట్లో లభించే అన్ని జీవన ఎరువులు ఒకటి కావు. Biofactor వారి ఎన్క్యాప్సులేటెడ్ జీవన ఎరువులు మాత్రమే ప్రత్యేకమైనవి. రైతు సోదరులారా, ఎక్కువ ఎరువు కాదు, సరైన ఎరువు ముఖ్యం.